ఈరోజు కథలో మనం తెలుసుకుందాము మన నలుగురు భార్యల్లో మనతో ఉండేది ఎవరు అని. పూర్వం ఒక రాజుగారుండేవారు. ఆయనకి నలుగురు భార్యలు. ఒకనాడు ఆయన తీవ్ర అనారోగ్యానికి గురి అయ్యాడు. చనిపోయే పరిస్థితికి వచ్చాడు. అయితే ఆ రాజుకి చనిపోయాక ఒంటరిగా ఉండడం ఇష్టం లేదు. అందుకని
కోమలాంగి, ఓ కోమలాంగి,
అందరికంటే ఎక్కువ ప్రేమగా చూసుకునే తన నాల్గవ భార్యను పిలిచి,
నువ్వు నాకు చాలా ఇష్టమైన భార్యవు గదా, నేను చనిపోయినప్పుడు నాతో పాటు చనిపోతావా?
తన భార్య వెనువెంటనే నిరాకరించింది. క్షమించండి మహారాజా, నేను మీతో రాలేను. అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
నక్షత్రి,
రాజుగారికి తన మూడవ భార్య మీద కూడా ప్రేమ ఎక్కువే.
నక్షత్రి, నాతో పాటు చనిపోవటం నీకిష్టమేనా?
అని అడిగాడు. మూడవ భార్య
నాకు నా జీవితం అంటే చాలా ఇష్టం. నేను మీతో చావలేను.
అని చెప్పింది. రాజుగారి రెండో భార్య ప్రతి కష్టంలోనూ రాజుకు తోడుగా ఉంది. రాజు
జాహ్నవి, నీకు నాతో పాటు చనిపోవటం ఇష్టమేనా?
అని అడిగాడు. రెండో భార్య, క్షమించండి మహారాజా, ఈ విషయంలో నేను మీకు ఏ విధంగానూ సహాయపడలేను. కాని మీరు చనిపోయాక మీ అంతిమ సంస్కారాలు ఘనంగా జరిపిస్తాను. అప్పటి వరకు మీ పక్కనే ఉంటాను. తలుపు వెనుక నుండి, నేను మీ వెంట వస్తాను మహారాజా. మీరు ఎక్కడికి వెళితే అక్కడికి. అది మరణించిన తరువాత అయినా నేను మీ వెంటే వస్తాను. రాజు ఎక్కడి నుండి ఈ మాటలు వినపడుతున్నాయి అని చూస్తే ఆ మాటలు తన మొదటి భార్యవి. రాజు ఆమెను ఎప్పుడూ పట్టించుకోలేదు. ఆమె అలాంటి మాటలు అనేసరికి,
సావిత్రి, నన్ను క్షమించు. నువ్వు నాతో ఉన్నన్ని రోజులు నిన్ను పట్టించుకోలేదు. కాని నువ్వు నాతో చనిపోవటానికి కూడా సిద్ధపడ్డావు. ఇప్పటి నుండి బతికినన్నాళ్ళు నేను నిన్ను బాగా చూసుకుంటా.
ఈ కథ యొక్క అర్థం ఏమిటంటే, మన అందరి దగ్గర నలుగురు భార్యలున్నారు. అందులో నాల్గవ భార్య మన శరీరం. శరీరం మనకి మంచి బట్టలు వేసి ఆభరణాలు పెట్టి అలంకరిస్తుంది. కాని చివరికి మనల్ని విడిచి వెళ్ళిపోతుంది. మన మూడవ భార్య ధనము మరియు సంపద. మన జీవితంలో చాలా సమయాన్ని సంపాదన కోసమే వెచ్చిస్తాము. కాని ఆ సంపాదన ఏదీ కూడా మనతో రాదు.
రెండవ భార్య మన కుటుంబం, బంధువులు, స్నేహితులు. వాళ్ళు మన ప్రతి కష్టంలోనూ సుఖంలోనూ మనతో ఉంటారు. కాని మనం చనిపోయాక వాళ్ళు కేవలం శ్మశానం వరకు మాత్రమే వస్తారు. ఇంకా మొదటి భార్య మన చరిత్ర. మనం బ్రతికి ఉన్నన్ని రోజులు మనం చేసిన మంచి చెడులే మనం చనిపోయాక కూడా కీర్తి ప్రతిష్టలుగా మనతో వస్తాయి. అవే చరిత్రలో నిలిచిపోతాయి. ఈ కథలో నీతేమిటంటే శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. సంపదతో ఆనందమైన జీవితాన్ని గడపాలి. బంధువులు, స్నేహితులతో ప్రేమగా ఉండాలి. కాని ఎప్పుడూ మంచితనాన్ని వీడక చరిత్రలో నిలిచిపోవాలి. ఇవే మన కీర్తి ప్రతిష్టలుగా వర్ధిల్లుతాయి. ఇలాంటి నీతి కథలతో మళ్ళీ మీ ముందుకొస్తాం.